తట్టిക്കൊണ്ടുപോയ మనుഷ്യപ്പുലിയിൽ നിന്നും അവളെ രക്ഷിക്കാതെ നിങ്ങൾക്ക് മരിക്കാൻ സാധിക്കുകയില്ല. എഴുന്നേൽക്കൂ, എഴുന്നേൽക്കൂ, എഴുന്നേൽക്കൂ. നിങ്ങളുടെ തോക്കെവിടെ? തോക്ക് നിന്റെയൊക്കെ വായിൽ എന്താണുള്ളത്? കാണിക്കൂ.
సో ఈ కార్యక్రమానికి పెద్దలు రాష్ట్ర హోంశాఖ మాత్యులు శ్రీమతి శ్రీమతి వంగలపూడి అనిత గారు ఆ రోజు జానపద జాతరకి విచ్చేసి అంగరంగ వైభవంగా జరిగినటువంటి ఉత్తరాంధ్ర జానపద కళారూపాలను ఆశీర్వదించారు. ఈ రోజు
కార్యక్రమాన్ని ముగిద్దాం. ఎంత మంచి పెర్ఫార్మ్ ఇచ్చినా మీరందరికీ కూడా మనం ఏమివ్వాలి? Standing ovation all please. ఇంత మంచి నాటకం మన తెలుగులో మన హోంమంత్రి గారు విజయవాడ నుంచి బయలుదేరి నేరుగా ఎయిర్పోర్ట్ నుంచి ఇక్కడికి వచ్చి మొత్తం నాటకాన్ని చూశారు అంటే ఎంత చూశారు ప్లీజ్. ఇటువంటి నాటకం ఈ పిల్లలందరూ కూడా స్టూడెంట్స్, కాలికట్ యూనివర్సిటీ స్టూడెంట్స్. వీళ్ళు ఆ యూనివర్సిటీ నుంచి వచ్చి ఇంత మంచి పెర్ఫార్మెన్స్ ఇచ్చారు. దీన్ని కేవలం ఆ యూనివర్సిటీ పరిధిలో.
రంగం అంటేనే కళామతల్లులు హృదయాలు నిలిచిపోయిన సంఘటనలు చాలా మంది ఉంటాయి. ఏదో అంటారు కదా, ఒక ఆర్ట్ రావాలంటే హార్ట్. నమస్కారాలు తెలియజేసుకుంటూ, పాదాభివందనం చేసుకుంటూ, ఈ లీడర్ విశాఖ జాతీయ నాటకోత్సవాల్లో నన్ను కూడా పాలు పంచుకునే ఒక మంచి అవకాశం కలిగజేసినందుకు మా రమణమూర్తి గారికి నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు, నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఈరోజు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన పెద్దలు, గౌరవనీయులు సోదరు.
The theatre lovers and the theatre fraternity and the gurus of different kinds of.
పెద్దలు మన రాష్ట్ర హోంమంత్రి శాఖ మంత్రులు మేడం అనిత గారికి, డైరెక్టర్ సాబ్కి, హే తమ్ముళ్ళు, my friends.